వాహ్ వాహ్, సూపర్ సూపర్. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ చక్కని హుషారైన పాట మణిశర్మ గారి సంగీతం, raajakumaarudu అనే సినిమాలోది. వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. goadhaari gattupaina అనే పాట, చంద్రబోస్ గారి గీత రచన, ఉదిత్ నారాయణ గారు, కవితా కృష్ణమూర్తి గారుల గానం, మణిశర్మ గారి సంగీతం. C minor scale, స్వచ్ఛమైనటువంటి వెస్ట్రన్ మ్యూజిక్లో minor scale మీద ఆధారితమైనది. ఫోర్ బై ఫోర్ చతురస్ర జాతికి చెందినటువంటి నడక. నాని నాని నీ తక్క దిమ్మి తక్క చ. అయితే పాటలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయం మళ్ళీ మర్చిపోతానేమో ముందే చెప్పేస్తున్నాను. ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు. సో ఇదిగో సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. ఇది యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ ఇట్లా వస్తుంది. సబ్స్క్రైబ్, దాని పక్కన జాయిన్. సబ్స్క్రైబ్తో సంబంధం లేకుండా మీరు జాయిన్ అవ్వచ్చు ఈ ఛానల్లో. సబ్స్క్రైబ్ అనే దాంతో ప్రమేయం లేకుండా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇంతకీ జాయిన్ అవ్వడం అంటే ఏంటి అంటే, మీరు ఆ జాయిన్పై క్లిక్ చేయగానే రెండు నిమిషాల వీడియో కనపడుతుంది. పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. నేను ఇక్కడ క్లుప్తంగా చెప్తున్నాను. keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. బిగినర్స్ కూడా అంటే ప్రారంభికులు కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. కిందటి జనవరి అంటే కిందటి ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అప్లోడ్ అవుతూ ఉన్నది. అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఫ్లూట్ కోర్సులో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతోంది. keyboard course కూడా నేను డిజైన్ చేసిందే, నేను రూపొందించిందే. ఈ ఫ్లూట్ కోర్స్ కూడా అయిపోవస్తుంది. వన్ ఆర్ టూ మంత్స్లో అయిపోతుంది. తర్వాత గిటార్ కోర్స్ ఉండబోతోంది. దాని తర్వాత కర్ణాటక శాస్త్రీయ సంగీతం వోకల్ గాత్రం కోర్సు మొదలవబోతోంది. సో ఇన్ని విషయాలు ఉన్నాయి. మీరు జాయిన్ అయితే మెంబర్షిప్ పొందుతారు. మెంబర్స్ అయిన తర్వాత ఇన్ని ప్రయోజనాలు, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot. మీరు కోల్పోతున్నారు, చూసుకోండి.
అయితే ఇవాళ ఎక్కువ సమయం దొరకలేదు, అందువల్ల కొంచెం చెప్పేసి పల్లవి సెకండ్ మ్యూజిక్లో కొంచెం చెప్పేసి ఆపేస్తున్నాను. రెండో భాగంలో కొనసాగిద్దాం. ఈ పాట యొక్క స్వరాల విశ్లేషణలో మొదటి భాగాన్ని మీ అందరికీ సుస్వాగతం. ఫస్ట్ ఒక నలభై సెకండ్లు, దాదాపు నలభై నలభై ఐదు సెకండ్ల పాటు అద్భుతమైన రిథమ్ ఇన్స్ట్రుమెంట్స్తో మ్యూజిక్ ఇచ్చారు మణిశర్మ గారు. మనకి షౌట్స్ అంటే కొంచెం హుషారైనటువంటి అరుపులు వినపడుతుంటాయి, రిథమ్ అలాగే పర్కషన్స్ ఇవన్నీ ఉంటాయి. మధ్యలో male chorus, male కోరస్లో మనకి ఒకే ఒక మూడు స్వరాలు నాకు అనిపించింది సుమా, ఒక మూడు స్వరాలు మాత్రం, అది కూడా పా పా పా, దానికి ఆన్సర్గా ఫీమేల్ కోరస్ ఉంటుంది. అయితే ఇది ఒక్కటే ప ప ప ప ప ప అట్లా మూడు సార్లు వస్తుంది. ఆ ఒక్క చోట మాత్రమే మ్యూజికల్ ఫ్రీక్వెన్సీ అనగా సంగీతపరమైనటువంటి స్వరం వినిపించింది. మిగతా అంతా కూడా హుషారైనటువంటి అరుపులే ఉంటాయి కూడా ఈ ఫస్ట్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో. సో అది అయిపోయిన తర్వాత కవితా కృష్ణమూర్తి గారు ఒక యాడ్లిబ్ అంటే టెంపో తాళం లేకుండా పాడడం అనే దాన్ని యాడ్లిబ్ అంటారు. ఆవిడ పల్లవి బాణి ఏదైతే ఉందో దాన్ని స్లోగా పాడతారు యాడ్లిబ్. అయితే ముందుగా సి minor scale అంటే ఇక్కడి నుంచి minor scale ఒకసారి మెట్లు చూపించేస్తా మీకు. ఇది వెస్ట్రన్ మ్యూజిక్ మీద ఆధారితమైన ఉన్నది minor scale అని ఎన్నో వీడియోస్లో ఎన్నో పాటల గురించి చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిందంటే ఆయా పాటలు ఆ minor scale మీద ఆధారితమై ఉన్నాయి. Minor scale western music అని నేను ఎప్పుడెప్పుడైతే అంటుంటానో దాని మీనింగ్ ఏంటంటే కార్డ్స్. అది ఎవరో మొన్న కొంతమంది అడిగారు, రాగం పేరు చెప్పొచ్చు కదా మీరు ఎందుకు చెప్పట్లేదు. ఇప్పుడు రాగం పేరు అనేప్పటికీ ఎన్నోసార్లు అది కూడా చెప్పాను. రాగం అనేప్పటికీ రాగంలో మెట్లు మాత్రమే ఉపయోగిస్తే రాగం అవ్వదు. ఆ రాగంలో కొన్ని పర్టికులర్ సంచారాలు ఉంటాయి, కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి, కొన్ని గమకాలు ఉంటాయి. అలా పాడితేనే ఆ రాగ స్వరూపం వస్తుంది. అందువల్ల నేను రాగం పేరు చెప్పట్లేదు. ఒకవేళ రాగం పేరు ఇది అన్నాను అనుకోండి, ఇంకోళ్ళు ఎవరు అడుగుతారు ఇది రాగం కాదు కదా, రాగం కాకపోయినా కూడా మీరు రాగం పేరు ఎందుకు చెప్తున్నారు కదా. అయినప్పటికీ అడిగిన వాళ్ళకి మళ్ళీ కన్ఫ్యూజన్ లేకుండా minor scale అనగా మన కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో నట భైరవి అనే రాగ మెట్లుతో పోలి ఉంటుంది. సరిగా అర్థం చేసుకోండి. ఆ రాగం మెట్లు సిమిలర్గా ఉంటాయి, పోలి ఉంటుంది తప్ప ఆ రాగం అని కాదు. అయితే వెస్ట్రన్ మ్యూజిక్లో minor స్కేల్కి మరి ఈ రాగానికి ఏమిటయ్యా తేడా అంటే, అక్కడ మెయిన్గా కార్డ్స్ మీద బేస్ అయినటువంటి మెలడీసే మనం minor scale అని అంటుంటాం, లేదా మేజర్ స్కేల్. ఇక్కడ చూస్తే ఈ పాటలో మనకి చాలా సులువు ఈ పాట ఎగ్జాంపుల్, అందుకే చెప్తున్నాను. ఫస్ట్ ఫ్రేజ్ ఏమో C minor chord, రెండో ఫ్రేజ్ ఏమో బీ ఫ్లాట్ మేజర్ కార్డ్. ఇప్పుడు అర్థమైందా? మెట్లు అవే, కానీ బాణీ తయారు చేయడం కోసం తీసుకున్నటువంటి స్వరాలు ఏంటి? ఒక కార్డులో నోట్స్, ఈ కార్డులో నోట్స్. మరి అలా ఉండదు కదా నట భైరవిలో, ఇలా కార్డులు కార్డుల నోట్స్ అలా ఉండదు, దాని సంచారం వేరేగా ఉంటుంది, ఆ సమాచారం అంతా వేరే. అర్థమైంది అనుకుంటా కదా. ఇక పైన అటువంటి డౌట్లు అడగండి. రాగం పేరు చెప్పలేదేంటి, రాగం ఏంటి సార్, ఈ రాగం ఏంటి సార్? సో ఇంత విపులంగా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది నేను. సో minor scale అర్థం చేసుకోండి, minor scale ఇంకెంతకన్నా సులువైన ఉదాహరణ మీకు ఉండదు. రెండు కార్డ్స్ మీద బేస్ చేసినటువంటి మెలడీ. ఓకేనా? ఫస్ట్ ఇంతకీ కవితా కృష్ణమూర్తి గారు పాడతారు నెమ్మదిగా.
బ స స గ గ గ మ గ రి స రి స రి మ రి స ని.
ఆ రీకి గమకం, అలాగే సా గమకం, నీకి స్లైడ్. తర్వాత
మ ని ని రి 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 గ రి స ని స ని స గ స ని ప.
అట్లా ఆపేస్తారు. మనకి ఫింగర్ స్నాప్ అంటే చిటిక చిటికలు వేస్తాం కదా, అట్లా ఒక చిన్న ఇది ఇచ్చారు రిధమ్. అక్కడి నుంచి యాక్చువల్గా పల్లవి రిధంతో స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఆవిడే పాడతారు కవిత కృష్ణమూర్తి గారు. అనగానే మళ్ళీ ఒక గ్యాప్, అనగానే మళ్ళీ గ్యాప్. ఈసారి గ్యాప్ లేకుండా మరో రెండు సార్లు. ఓకేనా? మళ్ళీ రెండు సార్లు కదా. దీని తర్వాత అనుపల్లవి.
ప ప స ని ని స రి స స స ని ని స ని. మ మ ని the the ని స ని ని ద స ప.
తర్వాత
బ ప స ని ని స రి స స స ని ని స ని.
అది సేమే, ఇక్కడ మారుతుంది.
మ ని the the ని ని స స రి గ మ గ మ.
అనగానే మళ్ళీ మధ్య పల్లవిలాగా ఉదిత్ నారాయణ గారు పల్లవి ఒకసారి అంటారు. అయితే ఆయన పాడిన దాంట్లో చిన్న తేడా ఏంటంటే పస సగ అని కాకుండా పస గా అని పాడారు. అర్థమైందా? అదొక్కటే తేడా. ఓకే, సో ఒకసారి పల్లవి మొత్తం ప్లే చేసేద్దామా? అయిన తర్వాత మనకి ఒక ఇది కనబడుతుంది కదా, ఎస్, ఒక ఒక టైప్ synth ఇచ్చారు, ఒక చిన్న రిథమ్ క్రియేట్ చేశారు. మధ్య మధ్యలో క్లాప్స్ వస్తుంటాయి.
స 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 రి రి గ మ ప మ గ స మ ప మ గ స.
ఆ మధ్యలో క్లాప్స్లా ఇచ్చారనమాట, క్లాప్ సౌండ్. అర్థమైంది కదా? రెండోసారి చిన్న తేడా. సో ఈ రకంగా ఈ synth ఒక లూప్ అనుకోండి, ఆ నోట్స్ అలా కొనసాగుతుంటాయి. దీనిపైన I think వేరే మెలోడీ ఉందేమో, నేను ఇంకా పాట పూర్తిగా వినలేదు. ఎనీవేస్ ఇక్కడ ఆపేస్తున్నాను, ఇంతకన్నా సమయం దొరకలేదు వాళ్ళ, దయచేసి ఏమనుకోవద్దు. ఎస్, వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. చాలామంది అడిగారు, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. ఈ మధ్య కూడా మళ్ళీ కొన్ని విన్నపాలు వచ్చాయి దీనికి. ఎస్, ఎక్కడైనా మిస్ అయినా male chorus, కవిత కృష్ణమూర్తి గారి యాడ్ లిబ్, తర్వాత పల్లవి, మధ్యలో ఫింగర్ స్నాప్ అంటే చిటిక సౌండ్, ఆవిడ పాడినప్పుడు గ్యాప్స్తో పాడతారు, తర్వాత గ్యాప్ లేకుండా పాడతారు, తర్వాత అనుపల్లవి, తర్వాత ఉదిత్ నారాయణ గారు చిన్న తేడా ఆయన పాడినప్పుడు స్వరాల్లో. రెండో సంగీతం జస్ట్ మొదలెట్టాను, ఒక లూప్ synth మీద. మళ్ళీ మనం రెండవ భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. ఇవాళ ఉగాది, మార్చ్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. సో విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. సరే, రెండో భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.